కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు వైసీపీ కార్యాలయం నందు ఎమ్మెల్యే అభ్యర్థి బుట్ట రేణుక మీడియా సమావేశం నిర్వహించారు ఎమిగనూరు రేణిగుంట నందవరం మండలం ఓటు హక్కు వినియోగించుకున్న ప్రతి ఒక్క ఓటర్లకు ధన్యవాదాలు తెలిపారు ప్రతి పోలింగ్ బూత్ నందు అందరూ సంయమనం పాటిస్తూ ఓటు హక్కును వినియోగించుకున్నారని ఎమిగనూరు గోణెగండ్ల నందవరం అత్యధిక శాతం ఓటు వినియోగించుకున్నారని రేణుక అన్నారు కార్యకర్తలు ప్రతి ఒక్కరూ కూడా చాలా కష్టపడ్డారు ఈ రెండు నెలలు వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు అలాగే ప్రజలందరూ కూడా వారి ఓటు హక్కు వినియోగించుకునేందుకు వచ్చారు ఎయిటీ టూ పర్సెంట్ ఎనిమిది మనకు ఎయిటీ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను వాళ్ళందరూ కూడా వచ్చి వారి ఓటు హక్కును వినియోగించుకోవాలి ఒక బాధ్యత అనేది వాళ్ళని విభగించారు అది చాలా సంతోషంగా ఉంది నాకు చాలా సంతోషంగా అనిపించింది నేను అన్ని బూత్స్ కూడా విజిట్ చేయడం జరిగింది అన్ని దగ్గర కూడా పెద్ద ఎత్తున ప్రజలు రావడం వాళ్ళు ఎంతో ఓపితులో అనుంచి వాళ్ళు ఓట్లు వేయడము ప్రజాస్వామ్యానికి ఒక అర్థం చూపించారు నిన్న నాకు చాలా సంతోషం ఇస్తుంది అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను నేను పోలింగ్ చాలా బాగా జరిగింది చాలా ప్రశాంతంగా జరిగింది అధికారులు అందరూ కూడా చక్కగా సహకరించారు వారందరికీ కూడా మరొకసారి అత్యంత ధన్యవాదాలు తెలియజేస్తున్నాను